Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఈ సత్సంగ నిధి కథలను వింటూ ఆనందిస్తూ ఎందరికో షేర్ చేస్తూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న ప్రతి వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కూడా మీకు ఈ సత్సంగ నిధి నుండి మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథను మీకు అందిస్తున్నాను. ఈ కథ మీ మనసులను చెలింపచేస్తే తప్పకుండా అందరికీ షేర్ చేస్తారని మరొకసారి మనవి చేసుకుంటూ, శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన సత్య సంఘటన. దక్షిణ భారతదేశంలో తమిళనాడులో జరిగిన సత్య సంఘటన తెలుసుకుందాం. ఒకరోజు 30 సంవత్సరముల వయసు గల వ్యక్తి 5 కోట్ల ఖరీదు చేసే విలువైన కారులో నుండి దిగి ఓల్డేజ్ హోమ్ అంటే వృద్ధాశ్రమంలోకి తన తండ్రిని తీసుకుని వెళ్ళాడు. అంటే అది డబ్బు కట్టి పెద్దవారిని బయట ఉంచే ఆశ్రమం. తండ్రిని తీసుకుని వెళ్ళి లోపల కూర్చున్నాడు. అక్కడ వివరాలు పొందుపరిచే అమ్మాయి వద్దకు వెళ్ళి, ఇతడు మా తండ్రి రమణారావు, నేను మా తండ్రిని ఇక్కడ చేర్చాలనుకుంటున్నాను, మీ పద్ధతులు వివరాలు సదుపాయాలు తెలియచేయండి అని అడిగాడు. ఆ అమ్మాయి, సార్ ఇక్కడ 3 రకాల సదుపాయాలున్నాయి. ఒకటి పెద్ద డార్మెంటరీ, అందులో 20 మంచాలు ఉంటాయి, దానికి 1000 రూపాయల ఫీజు. 2 రూము ఉంది, అందులో 2 మంచాలు ఉంటాయి, టీవీ కూడా ఉంటుంది, దానికి 5000. 3 పెద్ద రూము, ఏసీ, ఫ్రిడ్జ్, టీవీ వంటి అన్ని సౌకర్యాలు ఉంటాయి, దానికి 15,000. ఇవి కాకుండా ఆహారానికి వెజ్ అంటే శాకాహారానికైతే 1000 రూపాయలు, నాన్ వెజ్ మాంసాహారానికైతే 2000 రూపాయలు. మీకు ఏ కేటగిరీలో కావాలో చెప్పండి అని అన్నది. అతడు, నాన్నా రూమ్ తీసుకుందామా? వద్దు నాయనా, నేను ఈ డార్మెంటరీలోనే ఉంటాను అన్నాడు. సరేనని మాట్లాడి వెళ్ళి చూసి వచ్చి ఒక నెలకు డబ్బు కట్టి నువ్వు కూర్చోనాయనా, నేను వెళ్ళి కారులో ఉన్న సామాన్లు తెస్తాను అన్నాడు. కారు దగ్గరికి వెళ్ళేసరికి అతనికి తన భార్య వద్ద నుండి ఫోను వచ్చింది. ఆమె, ఏమండి, మీ నాన్నగారిని చేర్చారా? చేర్చాను. అక్కడ వివిధ రకాలైన ఏసీ, ఫ్రిడ్జు, టీవీ సౌకర్యాల రూములు ఉంటాయట. పట్టుబట్టి మీరు వాటిలో చేర్చకండి. మీ నాన్నగారు ఎన్ని రోజులు బ్రతుకుతారో ఏమో. ఈ వయసులో అంత విలువైనవి ఎందుకులే అన్నది. సరేనన్నాడు. మరి ఇంకా ఏమి చెప్పారని అడిగింది. ఎప్పుడైనా విశేషమైన రోజులలో, పండుగలప్పుడు మీరు తీసుకువెళ్ళవచ్చు అన్నారు. అలా ఏమీ వద్దులే, పండుగ రోజులలో స్వీట్లు చేస్తాం. మీ నాన్నకు షుగరు తినకూడదు కదా. విశేషమైన రోజులలో చికెను మటను చేస్తాము, అది అరగదు, ఆరోగ్యం పాడవుతుంది అన్నది. ఇప్పుడే అవసరమైనవన్నీ ఇచ్చి వదిలివేసి వాళ్ళ బ్యాంకు వివరాలు తీసుకురండి. మనం ఇక్కడ నుండి ప్రతి నెల బ్యాంకులో డబ్బు జమ చేస్తే సరిపోతుంది అన్నది. సరేనంటూ ఫోను మాట్లాడుతూ తిరిగి చూశాడు. వాళ్ళ నాన్నగారు వేరే ఒక పెద్ద ఆయనతో మాట్లాడుతుండడం చూశాడు. నేను వెళ్తే వారు మాట్లాడడానికి ఏదో అంతరాయం కలగవచ్చునని సరే వారిని మాట్లాడుకొని అనుకుని భార్యతో ఫోన్ మాట్లాడుతూ మరికొంత సమయం గడిపాడు. వాళ్ళ నాన్నగారు లోపలికి వెళ్ళిపోయాక ఇతను ఫోన్ పెట్టేసి లోపలికి వెళ్తూ ఆ పెద్దాయన వద్దకు వెళ్ళి అడిగాడు, ఇప్పటి వరకు మాట్లాడిన వ్యక్తి మీకు ముందుగానే తెలుసా అని అడిగాడు. తెలుసండి. ఎలా తెలుసని అడిగాడు. ఆయన గురించి అన్నీ తెలుసు కానీ ఏ విషయం మీతో చెప్పను అన్నాడు. కానీ మానవత్వం కలిగిన మనిషిగా చెప్తున్నాను విను. 30 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నది పల్లెటూరు వలె ఉండేది. కనిపించే ప్రదేశమంతా చుట్టుప్రక్కల ఇళ్లవాళ్ళు చెత్త, మిగిలిన పదార్థాలు తెచ్చి వేసేవారు. అక్కడ పందులు పడుకుని గుంటలు చేసేవి. అటువంటి ప్రదేశంలో పుట్టిన పసికందును వేసి వెళ్ళారెవరో. ఎవరో దారిలో పోయే వ్యక్తి ఆ పిల్లవాడిని తెచ్చి మాకు అప్పగించారు. ఆ వ్యక్తి మరెవరో కాదు, నువ్వే, నీకు ఇన్ని కోట్ల ఆస్తి ఎలా వచ్చింది? అప్పట్లోనే ఆ వ్యక్తి క్రింద 3000 మంది పనివాళ్లు పనిచేసేవారు. కొన్ని కోట్ల ఆదాయం ఉంది. పిల్లలు లేరని ఈ ఆశ్రమంకు వచ్చి పిల్లవాడివైన నిన్ను దత్తు తీసుకుని పోయారు. అప్పుడు ఆ వ్యక్తి బాధపడి తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నా ఇంటికి వెళదాం రా అన్నాడు. వద్దురా, నేను రాను. అంతకు 3 నెలల క్రితం ఇతని భార్య చనిపోయింది. అప్పటి వరకు అతని బాగోగులు భార్యే చూసుకునేది. ఈ 3 నెలల కాలం వాళ్లకు కష్టమైపోయింది. మరలా ఆ పెద్దాయన కనబడి ఇతనితో అన్నాడు, నిన్ను ఎప్పుడైతే ఈ ఆశ్రమం నుండి తీసుకువెళ్ళాడో అప్పటి నుండి ఈ ఆశ్రమం బాగోగులు చూస్తూ తనకు తోచిన సహాయం చేస్తున్నారు. అటువంటి వ్యక్తిని ఈరోజు నీవు తీసుకుని వచ్చి అదే ఆశ్రమంలో చేర్చావు. ఎంత ఉత్తమమైన కొడుకువి నీవు. నీ వంటి వారు ఈ దేశంలో ఉంటే దేశం పతనమైపోతుందని కోపడి నీవు ఆ మహానుభావుడి కొరకు డబ్బు పంపవలసిన అవసరం లేదు, అతని బాగోగులు మేమే చూసుకుంటామని విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక అప్పుడు తెలిసింది అతనికి నేను అనాథనా, పందులు పొర్లాడిన ప్రదేశంలో ఉన్న నన్ను కోట్ల ఆస్తికి వారసుడిని చేశాడు. కోట్ల ఆస్తి ఉన్న వ్యక్తిని నేను ఈ ఆశ్రమంలో చేర్పించానని బాధపడి వెళ్ళి, నాన్న మనం ఇంటికి వెళదాం అని అన్నాడు. వద్దు నాయనా, నాకు ఇక్కడే బాగుంది, నేను ఇక్కడే ఉంటాను, నీవు వెళ్ళు, నేను మాత్రము రానని అక్కడే ఉండిపోయాడు. యుక్త వయసులో ఉన్నవారంతా బాగా గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో అత్తమామలు అంతే ముఖ్యమని గ్రహించాలి. తల్లిదండ్రులను ప్రేమించండి, అత్తమామలను గౌరవించండి అనే సూత్రాన్ని పాటించండి. పెద్దల అలవాట్లు పిల్లలకు కూడా వస్తాయనే దానికి చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఒక వ్యక్తి తన ఇంటి ప్రక్కన ఖాళీలో 3 x 6 అడుగుల గొయ్యి తవ్వుతున్నాడు. 10 సంవత్సరాల అతని కొడుకు వచ్చి, ఏమి నాయనా గొయ్యి తవ్వుతున్నావు అన్నాడు. మీ తాతకు వయసైంది, అందుకే గొయ్యి తవ్వుతున్నాడు.
మరురోజు ఉదయాన్నే 10 సంవత్సరాల పిల్లవాడు కూడా గొయ్య త్రవ్వుతున్నాడు. తండ్రి వచ్చి, ఏమిరా గొయ్య తవ్వుతున్నావు అన్నాడు. అంతటా పిల్లవాడు, మీ నాన్నగారు చనిపోతే వేయడానికి నువ్వు గొయ్య తవ్వావు, అలాగే మా నాన్న కూడా చనిపోతే వేయడానికి నేను గ్రొయ్యి తవ్వుతున్నాను అన్నాడు. కాబట్టి మన పిల్లలు మనల్ని ఎత్తి చూపించే పరిస్థితి తెచ్చుకోవద్దు. పెద్దలను గౌరవించండి, తల్లిదండ్రులను ప్రేమించండి, అత్తమామలను ఆప్యాయంగా చూసుకుంటూ ఉత్తమమైన పౌరులుగా ఉంటే భగవంతుని వద్ద స్థిరమైన స్థానం ఆయన ఏర్పాటు చేస్తారు. వాస్తవానికి అద్దం పట్టేటట్లుగా ఈ కలికాలంలో ఇటువంటి మనస్సును కుదిపివేసే కథలు, వాస్తవాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి చక్కటి వాస్తవమైన కథను మనకు ఇంత చక్కగా అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి మోహనవాణియు మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.